ఇటు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏజెన్సీలో భారీ వర్షాలు పడుతున్నాయి. మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా వానలు జనజీవనాన్ని స్తంభింపజేశాయి. వరద ఉధృతి ఇంకా కొనసాగుతూనే ఉంది. జీమాడుగులలో రాళ్లగడ్డ ఉధృతంగా ప్రవహిస్తోంది. పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. ముంచంగిపుట్టు మండలంలో భారీ వర్షాల కారణంగా లక్ష్మీపురం పంచాయతీ పరిధిలో రాకపోకలు నిలిచిపోయాయి. ఈ క్రమంలో గిరిజనులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఒక వంతెన నిర్మించాలంటూ గిరిజనులు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. అటు చింతూరు ఏజెన్సీలో శబరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. చింతూరు దగ్గర శబరి నది ముప్పై ఎనిమిది అడుగులకు చేరింది. ఆంధ్ర ఒడిశా జాతీయ రహదారి మూడు వందల ఇరవై ఆరు పైకి వరద నీరు వచ్చి చేరింది. ఆంధ్ర ఒడిశా రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. చింతూరు విఆర్పురం మండలాలకి రాకపోకలు ఆగిపోయాయి.